గ్రంధి శ్రీనివాస్ గారు, అదేవిధంగా నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా మన శ్రీమతి గూడూరు ఉమాబాల గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అఖండ విజయం సాధించాలనే సంకల్పంతో మన భీమవరం మండలం ముఖ్య నాయకులందరూ కూడా ఈ రోజున మావుళ్ళమ్మ తల్లి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం, ఇక్కడి నుంచి అందరూ కూడా చింతలపతి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా తీసుకోవాలని చెప్పి, ఎందుకంటే ప్రతి ఎన్నికలకి కూడా సెంటిమెంట్గా వీరందరూ కూడా ఈ కౌంటింగ్ ముందు అక్కడికి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు, ఎందుకంటే ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకి మంచి చేసినటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చి అది పేద ప్రజల యొక్క జీవితాల్లో వెలుగుని నింపాలంటే ఇదే పార్టీ, ఇదే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం స్థాపించాలని చెప్పి ప్రజలందరూ కూడా బారులు తీరి ఓటింగ్ కూడా వేయడం జరిగింది. ఏదైతే ప్రజాబలం ఉందో, ప్రజా ఆశీస్సులు ఉన్నాయో, అదేవిధంగా దైవ ఆశీస్సులు కూడా కావాలని చెప్పి వీరందరూ కూడా ఈ రోజున ఈ సెంటిమెంట్గా బయలుదేరి వెళ్ళడం జరుగుతూ ఉంది. అందరూ కూడా వీరిని ఆశీర్వదించి ముందుకు పంపడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఇక్కడ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా గూడూరు ఉమాబాల గారు కూడా విజయం సాధించి మళ్ళీ అందరం కూడా విజయోత్సవానికి సిద్ధంగా ఉండాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఉదయాన్నే భీమవరంలోని మావుళ్ళమ్మ దేవస్థానంలో భీమవరం నియోజకవర్గానికి సంబంధించిన భీమవరం మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ ప్రత్యేక పూజలు జరిపించి ద్వారకా తిరుమల యాత్రకు బయలుదేరడం జరుగుతుంది. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా గ్రంధి శ్రీనివాస్ గారు, ఎంపీ అభ్యర్థిగా ఉమాబాలని నేను పోటీ చేయడం జరిగింది. మరి మా ఇద్దరి విజయాన్ని కాంక్షిస్తూ, అలాగే రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిరోహించాలని కోరుకుంటూ వారు ఈ యాత్రను చేపట్టడం జరిగింది. మరి భీమవరం మండలంలోని ముఖ్య నాయకులంతా కూడా ఈ ఎన్నికల తర్వాతే కాదు, గతంలో కూడా ఇది ఒక ఆనవాయితీగా వారు ఎప్పుడూ కూడా ఎన్నికలు అయిన తర్వాత కౌంటింగ్ ముందు యాత్రని సాగిస్తూ ఉంటారు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పోటీ చేస్తున్న వ్యక్తులందరికీ కూడా జనబలం, జనాదరణ పూర్తిగా ఉంది. మరి దైవ బలం కోసం, దేవుని ఆశీస్సుల కోసం వీరంతా ద్వారకా తిరుమల వెళ్ళడం జరుగుతుంది. ప్రతిసారి లాగానే స్వామివారి కృపా కటాక్షాలు వారందరిపైన చూపించి వారి యాత్ర చక్కగా విజయవంతంగా సాగాలని, వారు భగవంతుని ఆశీస్సులతో వారు తిరిగి వచ్చి ఆ దేవుని ఆశీస్సులు మాపై కూడా ఉండడం వలన మేము అత్యధిక మెజార్టీతో విజయం సాధించి రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అవడం ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళీ సంక్షేమ పథకాలను అందుకుంటూ ప్రతి కుటుంబం కూడా ఆనందంగా ఉండాలని, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని ఆ భగవంతుడి కృపా కటాక్షాలతో మొత్తం అందరూ కూడా అఖండ విజయాన్ని సాధించాలని కోరుకుంటూ సక్రమంగా సాగాలని అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తారు.